శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో 47వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఇవాళ వెళుతున్నాం. సమర్థులు ఒకరోజు పరళీకోటలో ఉంటూ ఉంటే వారి తల్లి రేణుబాయికి అంతిమ గడియలు సమీపించగా తన చిన్న కుమారుడైనటువంటి నారాయణను జ్ఞాపకం చేసుకుంటూ పెద్ద కొడుకు ఒడిలో తలపెట్టి ఎక్కడున్నాడో నారాయణను అంటూ ఉన్నది. ఇక్కడ పరణిలో శిష్యులతో సమర్థుల వారు నేను నా గదిలో కూర్చుంటాను, 16 రోజుల వరకు తలుపులు తెరవకండి అని ఆదేశించారు. వారి శిష్యులు ఆ ప్రకారమే చేశారు. ఆ మధ్యలో ఒకసారి శివాజీరాజు గారు వచ్చినా గదికి తాళం వేసి ఉన్నది. గురుదేవులు జాడ తెలియలేదని బాధపడ్డారు. సమర్థులు వారి తల్లిగారి ఎదుట ప్రకటనమై ఆమెను తృప్తిపరిచారు. తల్లితో, అమ్మా, నువ్వు సాక్షాత్తు భగవతివి, ప్రకృతి రూపిణివై మాకు జన్మనిచ్చావు. నీవేలాంటి దుఃఖాన్ని పొందవద్దు. శ్రీరామచంద్రమూర్తి కృపాకటాక్షాలు నీకు ఉంటూ ఉంటే ఆ పరంధాముడు నీకు త్రోవ చూపిస్తూ ఉంటాడు అని హితబోధ చేసి శ్రీరామనామ స్మరణతో ఆమె యొక్క కొరతను తీర్చేశారు. తరువాత శ్రేష్ఠుల వారితో పాటుగా సకల కార్యాల యందు, అంటే అన్నదమ్ముడు అన్నయ్యతో పాటు అన్ని కార్యాల్లోని ఉత్తర క్రియల నిర్వహణ యందు పాలు పంచుకున్నారు. 16 రోజుల తర్వాత సమర్థులు వారి శిష్యులు గురుదేవుల ఆదేశానుసారం వారి గది తాళం తెరిచి చూస్తే సమర్థులు వారు అక్కడ కనిపించకుంటే కొంచెం కంగారు పడ్డారు, కనిపించలేదని. అంతలో బయట నుండి వచ్చి భక్తులు సమర్థ గురుదేవులు ఆంగ్లాయమాత గుడిలో కూర్చుని ఉన్నారని చెబితే అందరూ పోయి వారికి నమస్కారం చేశారు. అప్పుడు వారితో తమ తల్లిగారి కోరికపై జాంబగాం వెళ్ళి ఉంటారని, మాతృశ్రీ వారు పరంధామానికి చేరారని చెప్పారు. పరణిలో సద్గురునాథులు ఎందుకు 16 రోజులు గదికి తాళం వేయమన్నారో తెలియకపోవడంతో శివాజీ ఎంతో ఆవేదన చెందారు. గురుదేవుల ఆగమనం తెలుసుకోవడం కోసం వేగుల వారిని నియమించి ఎంతో ఆతృతగా ఉంటూ ఉంటే ఒక రోజున గురుదేవులు తమ తల్లిగారి అంతిమ గడియల్లో దర్శించడానికి జాంబగాం వెళ్ళినట్లు వారు మాతృశ్రీ వారు పరమపదించినట్లు విషయం తెలియవచ్చింది. వెంటనే అశ్వారూఢుడై గురుదర్శనానికి పరుగు పరుగును వచ్చి చేరారు. సద్గురునాథునికి పాద నమస్కారాలు చేసి జరిగిన ఉదంతాన్ని అందరికీ చెప్పక ఎందుకు గోప్యంగా ఉంచారు అని అడిగారు. దానికి గురుదేవులు, ఇదేం అంత ప్రకటన చేయవలసినటువంటి విషయం కాదు కాబట్టి, ఇది నా వరకే సంబంధించినది కాబట్టి నేను చెప్పలేదు అని సున్నితంగా చెప్పేశారు.
శివాజీరాజు చేతులు జోడించి నమస్కారం చేసి గురు సన్నిధిలో ఏదైనా ఉపదేశం పొందాలని, గురుదేవ, జీవులకు పునర్జన్మలు ఉండవు అంటారు, ఎందువలన లభిస్తాయి, మాకు విశదీకరించండి అంటూ ప్రార్థిస్తే గురు మహారాజు గురుదేవులు రామదాసులు, సమర్థ రామదాసులు వారు కూర్చోబెట్టి, జీవులకి పునర్జన్మ లభించడం సత్యమే. వారు ఈ జన్మలో చేసుకున్న కర్మ సంచయం వలన, విషయవాసన వలన మళ్ళీ జన్మ ప్రాప్తిస్తుంది. వాసనాక్షయం జరిగితే కానీ కర్మరహితమే జన్మరాహిత్యం కాదు. దానినే ముక్తి, మోక్షం అంటారు. శివాజీ ఇది విని, జన్మరాహిత్యం వాసనాక్షయంకి ఏమిటి చేయవలసి ఉంటుందో సెలవీయండి గురుదేవా అంటే, సమర్థులు వారు నవ్వి, మలిన వస్త్రాన్ని శుభ్రపరచడం ఎలాగో సంచిత ప్రారబ్ధ కర్మలను క్షయం చేయడం అలాగే. అంటే వాటిని అనుభవించి తీరాలి. ఈ జన్మలోని కర్మలను నిష్కామంగా ఆచరించాలి. అలా ఆచరించడం కోసం కర్మ రహస్యాన్ని తెలుసుకోవాలి. దీనికే సద్గురువును ఆశ్రయించి శరణు పొందాలి. ముఖ్యంగా అహంకారాన్ని విడిచిపెట్టాలి. కొన్ని ద్రవ్యాలను ఉపయోగించి మలిన వస్త్రం నుంచి మలినాన్ని దూరం చేసేటప్పుడు ఆ మలినం నీటిలో కరిగిపోతుంది. మనం ఉపయోగించిన ద్రవ్యం నీటిలో కరిగిపోవడం చూస్తూ ఉంటాం. అలాగే గురు ఉపదేశం ద్రవ్యం చేత అజ్ఞానం అనే మలినం దూరం అవుతుంది. ఆత్మ వస్తువు, అనాత్మ వస్తువు అంటే నిత్య వస్తువు, అనిత్య వస్తువు తాలూకా తారతమ్యం ఎలాగైతే తెలుసుకుంటామో అనిత్యమైనటువంటి విడిచిపెట్టి నిత్య వస్తువుతో తాదాత్మ్యం పొందాలి. అప్పుడు వాసనాక్షయం జరిగి జీవుడే పరమాత్మగా వెలుగొందుతాడు. జీవాత్మయే దివ్య భావనల సాహచర్యంతో దివ్యాత్మగా మారుతుంది. ఈ జ్ఞానము అందరి యందు నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. గురుకృపచేత జ్ఞానప్రకాశం ప్రదీప్తం అవుతుంది అని సుదీర్ఘమైనటువంటి జ్ఞానబోధ చేశారు. సమర్థుల వారి బోధన కొంత కొంత మాత్రమే మనసుకు పట్టింది. కానీ శివాజీకి ఒక సంతృప్తి మాత్రం లభించింది. ఏమిటంటే, ఇంత గొప్ప గురు సన్నిధి తనకు లభించింది. మిగిలిన భారాలన్నీ మహాత్ముడిపై ఉంచి తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించుకుంటాను నిర్ణయించుకున్నారు. సమర్థుల వారికి పాద నమస్కారం చేసుకుని తన స్వస్థానానికి తిరిగి వెళ్ళాడు. నిత్యానందులు వివరించిన తర్వాత ఇక్కడ ఇంకోటి ఏమిటంటే, పైఠాన్లో ఏకనాథ్ మహారాజు అనే సంత పురుషుడు ఉండేవారు. ఏకనాథ్ మహారాజు వారు ఆ మహాత్ముని పట్ల అనేక మంది భక్తి ప్రపత్తులు కలిగి సన్మార్గులయ్యారు చాలామంది అని మన కథానాయకుడైనటువంటి సమర్థ రామదాస్వామి వారు పసిబాలుడుగా ఉన్నప్పుడే వారి చేత ఆశీర్వదించబడ్డారు. పైఠాన్లో ఆయన అభిమాని తన కుమారుడికి ఏకనాథ్ అని పేరు పెట్టాడు. అతడు పెరిగి పెద్దవాడయ్యాడు. కుటుంబ పోషణ అతనిపై పడింది. కానీ తగినంత ఆదాయం లేకపోవడంతో పైఠాన్ నగరాన్ని విడిచిపెట్టి ఏకనాథ్ పంత్ దూరదేశానికి వెళ్ళిపోయాడు. అతి కష్టం పైన కొంతకాలానికి 61 నాణేలు కూడబెట్టుకుని తిరిగి వారి వద్దకు ప్రయాణమయ్యాడు. దారిలో చాఫల్ మఠం ఉన్నదని, అక్కడ సమర్థులు వారు ఉంటారని, వారి ఆశీర్వాదం పొందితే ఎందరికో మేలు జరిగిందని విన్నాడు.
చాఫళ్ళకు వచ్చి విచారించాడు. పక్కనే ఉన్న అడవిలో స్వామివారు ఉన్నారని తెలిసింది. అక్కడ నుండి కళ్యాణ్ స్వామితో కలిసి గురు సన్నిధికి చేరుకున్నాడు. గురుదేవులను దర్శించి ఆనందంతో నమస్కారం చేసి కళ్యాణ్ సమర్థులతో ఈ బ్రాహ్మణ ఆశయాలన్నీ వివరించాడు. అన్నీ విని సమర్థులు వారు సరిగ్గా మధ్యాహ్న వేళకు అతిథి వచ్చారు. ఆ పొదరింట్లో ఏముందో చూసి ముందు వంట చేయన్నారు. శ్రీరాములు నైవేద్యానికి సమయమవుతోంది అని అన్నారు. కళ్యాణ స్వామి అక్కడ చూడగా ముగ్గురికే సరిపడే విధంగా సకల సాహిత్యం కనిపించింది. ఏకనాథ్ పంత్ నదిలో స్నానం చేసి రమణమని ఆదేశిస్తే గురుదేవులు అతడు స్నానం చేసి మాధ్యాహ్నికం సంధ్య వార్చుకుని గురు సన్నిధికి చేరుతూ ఉంటే 60 మంది బ్రాహ్మణులు సమర్థుల వారి దర్శనానికి వచ్చారు. సమర్థులు వారు వారందరినీ పలకరించి వారంతా గురుదేవుడికి సాష్టాంగ వందనాలు ఆచరించి శివాజీరాజు గారి ఆహ్వానం మేరకు యజ్ఞ నిర్వహణకై పోతూ మార్గమధ్యంలో తమరి దర్శనార్థం వచ్చామని విన్నవించారు. సమర్థులు వారు చాలా సంతోషం, అందరూ రామప్రభు యొక్క ప్రసాదం తీసుకుని నిదానంగా వెళ్ళిరండి అని కళ్యాణ్తో, ఈరోజు ఎంత సుదినం కళ్యాణ్, ఇంతమంది బ్రాహ్మణుల రూపంలో శ్రీరామచంద్రమూర్తికి అర్పించుకునే అదృష్టం నీకు కలిగిందని తిరిగి వాళ్ళంతమందిని ఆతిథ్యం స్వీకరించమని కోరారు. చూడండి, ముందు చూస్తే ముగ్గురికి సరిపోయింది. తర్వాత ఇప్పుడు 60 మంది బ్రాహ్మణులు వచ్చారు. వీళ్ళంతమందికి ఎక్కడ వడ్డిస్తారో ఇది మహాలీల. ఇది వారు ధైర్యం చేసి, స్వామి మా సముదాయం పెద్దది, తమరికి ఎందుకు శ్రమ అంటూ ఉంటే, ఓ బ్రాహ్మణోత్తములారా, శ్రీరామప్రభు సంస్థానంలో కొరత ఏమి ఉండదు, అందరూ వరుసగా కూర్చోండని ఆదేశించారు. ఏకనాథ్ పంత్ ఆశ్చర్యానికి అంతులేదు. ఇది కళ్యాణును ఏకనాథ్ పంతును వడ్డన ప్రారంభించారు. వంటకాలన్నీ మొదట 3 విస్తరలో వడ్డించి శ్రీరామస్వామి వారికి నైవేద్యం చేశారు. ఆయా విస్తర్లు ఇద్దరు రెండు తీసుకుపోయి ఇద్దరు ముందుంచి వెనక్కి చూడకుండా మళ్ళీ 3 విస్తర్లు పదార్థాలు నిండుగా ఉన్నాయి. తిరిగి 2 విస్తర్లు మరిద్దరు ముందు పెట్టి వచ్చారు. మరలా యథావిధిగా పదార్థాలు 3 విస్తర్లో ఉన్నాయి. ఇలా ఏకనాథ్ పంత్ ఆశ్చర్యపరిచింది. అందరూ తృప్తిగా భోజనాలు చేసిన తర్వాత అక్కడ ఉన్న 3 తాంబూలాలతో అందరికీ తాంబూలాలు అందించాడు. సమర్థులు వారు ఏకనాథ్ పంత్ దగ్గరికి పిలిచి, చూడు నాయనా, అందరికీ ఒక్కొక్క రూపాయి దక్షిణ ఇవ్వాలి, ఒట్టి తాంబూలమే ఇచ్చేవా అనేసరికి సద్గురుని దగ్గర అబద్ధం ఆడకూడదు కాబట్టి తన వద్దన ఉన్న నాణ్యాల్లో ఒక్కొక్క నాణ్యాలని దక్షిణగా ఇచ్చేశాడు. ఒక్క రూపాయి మిగిలింది. చివరికి మిగిలిన 3 విస్తర్లు సమర్థులు వారు కళ్యాణ స్వామి ఏకనాథ్ పంతులు ఆరగించారు. నా విధివ్రాత, ఎంతో కాలం కష్టపడి సంపాదించుకున్న ఇంట్లో వాళ్లను సంతోషపెడదామనుకుంటే ఇలా జరిగిందని తనలో తాను ఏకనాథ్ బాధపడ్డాడు. సమర్థుల వారితో పాటుగా చాఫళ్ళ మఠానికి ఏకనాథ్ పంతును రమ్మన్నారు. వారితో పాటుగా వచ్చి 4 రోజులు ఉన్నాడు. ప్రతిరోజు గురువుగారి సత్సంగం, భజనలు అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఏకనాథ్ పంతు అన్యమనస్కంగానే పాల్గొంటున్నాడు. గురువుగారు తన ధనాన్ని అప్పుగా తీసుకున్నారేమో, తిరిగి ఇస్తారేమో అని ఆలోచిస్తూ గడుపుతున్నాడు. సమర్థులేమో ఆ విషయం ఏమీ ఎత్తలేదు. 5వ రోజు ఏకనాథ్ పంత్ సెలవు ఇప్పించండి, పోయి వస్తానన్నాడు. అతనికి కళ్యాణ్ చేత నూతన వస్త్రాలు ఇప్పించారు. ఆశీర్వదించి జాగ్రత్తగా పోయిరా అని పంపించారు.
అతనితో కూడా సమర్థుల వారు కళ్యాణ్ కూడా కొంత దూరం సాగనంపడానికి వచ్చారు. కానీ పైకం విషయం మాత్రం ఏమీ ఎత్తలేదు. అడిగేటందుకు ధైర్యం చాలక దిగులు పడుతూ అలాగే సాగిపోయాడు ఏకనాథ్. ఇంటికి పోతే ఏమి సమాధానం చెప్పాలో, ఇంతకాలం దూరదేశం పోయి ఏమి తెచ్చావని అందరూ నిగ్గు తీస్తారని బాగా చీకటి పడే వరకు ఊరు బయటే ఉండి చీకటి పడిన తర్వాత ఇంటికి చేరుకుని ఎవరితోని ఏమీ మాట్లాడకుండా దిగులుగా కూర్చుంటాడు. ఇంట్లోని వాళ్ళంతా ఎంతో సంతోషంగా పలకరించి భోజనానికి రమ్మంటూ ఉంటే ఏకనాథ్ పంత్ తండ్రితో, నేను ఎందుకు పనికిరాని వాడిని, నాకెందుకు భోజనం అన్నాడు. తండ్రి, అదేమిటయ్యా, మధ్యాహ్నం అంత పైకం పంపించావు, నీ స్నేహితులతో నీకెందుకు ఇలా తక్కువ చేసి చెప్పుకుంటావని అనునయిస్తుంటే పంతుకేమి అర్థం కాలేదు. ఏమి జరిగిందో వివరంగా చెప్పమని తండ్రిని అడిగాడు. తండ్రి చెప్పిన విషయం ఇది. మధ్యాహ్నం వారి వాకిట్లోకి ఒక ఆయన వచ్చి, ఇది ఏకనాథ్ పంతు గారి ఇల్లేనా అని ప్రశ్నిస్తే, అవును ఏకనాథ్ పంతుదే, నా కొడుకే, ఏమిటి కావాలని అడిగాను వాళ్ళని. ఆ వ్యక్తి, మేమిద్దరం కలిసి ప్రయాణిస్తూ వచ్చాము, కొంచెం ముందు వెనక అయ్యాము, ఈ నాణేలు మీకు ఇస్తున్నాను అని చెప్పి 22 నాణేలు ఉన్నాయి, లెక్క చూసుకోమని వారి చేతికి ఇచ్చారు. లెక్కించుకుని అతను లోనికి వచ్చి భోజనం చేయమంటే తొందరగా వెళ్ళవలసి పని ఉన్నదని వెళుతున్నాను, ఈ పేరైనా చెప్పండి అని అడిగాడు. నా పేరు రామదాసు అని చెప్పండి అన్నాడు. తెలుసుకుంటాడు అనేసి చకచకా వెళ్ళిపోయాడు అని చెప్పారు. తర్వాత నీ స్నేహితుడేగా, ఎక్కడుంటాడో నీకే తెలియాలని పంత్ తండ్రి చెప్తూ ఉంటే పంతు కళ్ళ వెంట, ఏకనాథ్ పంతు కళ్ళ వెంట ధారలుగా నీళ్లు కారుతున్నాయి. నోట మాట రావడం లేదు, గొంతు పెగలడం లేదు. తానువులా చలనం లేకుండా నిలబడి కొడుకును పరికించి చూసిన తండ్రి, ఏమిటి, అతనికి ఏమైనా కీడు జరిగిందా, ఎందుకు ఏడుస్తున్నావు అని భుజం పట్టి కుదిపి అడిగాడు. కొంచెం తెప్పరిల్లుకుని ఏకనాథ్ పంతు తనకు జరిగిన అనుభవాన్ని, తనకి బలహీనమైనటువంటి పిచ్చి ఆలోచనల్ని, సమర్థ రామదాస్ స్వామి వారి దయాద్ర హృదయాన్ని, వారి ఉదారతని వివరంగా చెప్పి తండ్రితో ఆ రూపంగా వచ్చి మనకిచ్చిన నాణేలతో వారు ఖర్చు చేయించినవి 60 మాత్రమేనని, ఒక రూపాయి తన వద్దే ఉన్నదని, రెండింతలు చేసి వారు ఇచ్చారని చెప్పాడు. తర్వాత తండ్రితో పంత్, నాయన, స్వామివారి నా కష్టార్జితం కాక మనకు బహుమానంగా ఇచ్చిన 62 రూపాయలు మనం వాడుకోకుండా జాగ్రత్తగా వాటిని ఆ స్వామి ప్రసాదంగా దాచి ఉంచాలి అని చెప్పాడు. తండ్రి కూడా అదే మంచి పని చేసి సమర్థించాడు. తర్వాత వారికి ధనానికి కొరత లేకుండా సంసారం సాఫీగా సాగిపోతోంది. పంతు తర్వాత ఒకసారి చాపల మఠాన్ని సమర్థులు వారిని దర్శించి జరిగినదంతా చెప్పి వారి అనుగ్రహం కావాలని ప్రార్థిస్తే సమర్థులు వారు అతనికి నామోపదేశం చేసి ఆశీర్వదించారు. నిత్యానందులు వారి ఈ వింత బ్రాహ్మణుడి కథను సమర్థులు వారి అనుగ్రహాన్ని వర్ణించి చెబితే విద్యాసాగరుడు, మహాత్మా, ఇటువంటి సద్గురు సాన్నిధ్యం సాధారణమైనటువంటి విషయం కాదు, ఎన్ని జన్మల పుణ్య ఫలితంగానో కానీ లభిస్తుంది అని జయ జయనాథ జయ జయనాధ్వనాలు జయ జయనాదాలు చేస్తూ సమర్థుల వారి దివ్యలీల వినిపించుకుని జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఇవాళ మనం ఈ లీలాఘట్టాన్ని మనం పూర్తి చేసుకున్నాం. అయ్యా, ఇక్కడికి సమాప్తం.